స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసి మీ డబ్బులు డబుల్ చేసుకోవాలనుకుంటున్నారా? విజయవాడలో జరిగే సుందరరామిరెడ్డి గారి లైవ్ సెమినార్ కి అటెండ్ అవ్వండి.
నమస్తే, welcome back to Suman T V. నేను మీ సంజయ్. ఈరోజు మనతో పాటు ఉన్నారు హైకోర్టు అడ్వకేట్ కేవీ రామారావు గారు. సార్తో మాట్లాడి కోల్కతా కేసు అప్డేట్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సంజయ్.
సార్, కోల్కతా కేసు అప్పుడే ఈ ప్రస్తావన జరిగేప్పుడు ఐదు నెలలు పూర్తిగా వస్తుంది. అసలు ఈ కేసు అప్డేట్ ఏంటంటారు?
కలకత్తాలోని ఒక పెద్ద ఫేమస్ ప్రైవేట్ హాస్పిటల్ అది, ఆర్జీకర్. ఆ హాస్పిటల్లో గత సంవత్సరం ఆగస్టు తొమ్మిదిన ఒక ట్రైనీ డాక్టరు చంపబడ్డది. అది కూడా వాళ్ళకి రెండో రోజు ఆ శవాల మధ్యలో వాళ్ళ ఫ్రెండ్స్ చూడడం వల్ల దొరికింది. అప్పుడు ఆ ఫ్రెండ్స్ అంతా గొడవ చేయటం, ఆందోళన చేయటం స్టార్ట్ చేశారు. అసలు ఏంది, ఎట్లయిందని. దీని వెనక చాలా పెద్ద తతంగం జరిగింది. ఆ యొక్క కాలేజీ ప్రిన్సిపాల్ కూడా ఈ విషయంలో తొందరగా ఈ విషయాన్ని బయటికి రానిలేదు. విద్యార్థుల అక్కడ ట్రైనీ డాక్టర్లు అయితేమి, అక్కడ ఉన్న సిబ్బంది అయితేమి ఆందోళన చేపట్టినాక ఈ విషయం బయటకు వచ్చింది. సో ఇది దేశవ్యాప్తంగా కూడా సంచలనమైన విషయంగా మారిపోయింది. అసలు ఏం జరిగింది, అసలు డాక్టర్లకి రక్షణ లేకపోవడం ఏందనేది దేశమంతా అనేక హాస్పిటల్ కూడా ధర్నాలు, రాస్తారోకోలు, వాళ్ళ యొక్క వృత్తిని కూడా బాయ్కాట్ చేయడం జరిగింది. వాస్తవానికి అభయ అనే పేరు పెట్టారు ఈ కేసుకి, ఆ ట్రైనీ డాక్టర్ చనిపోయిన డెడ్ బాడీకి సంబంధించిన విషయంలో. వాస్తవానికి ఆ యొక్క ప్రిన్సిపాల్ తప్పిదం ఉందని అప్పుడు మనకి వార్తల్లో చాలా నానుడి వచ్చింది. దాని వార్తలు ఎంతవరకు నిజమో ఎంతవరకు కాదనేది విషయానికి పోతే, ఆ హాస్పిటల్ ఒక బాడీల్ని స్మగుళ్ళు చేస్తుంది, అవయవాల తరలింపు అక్రమాలకు పాల్పడుతుంది, అదొక పెద్ద కుట్ర కోణం ఉంది. ఆ యొక్క ప్రిన్సిపాల్ అయితేమి, హాస్పిటల్ యొక్క మేనేజ్మెంట్ అయితేమి, ప్రైవేట్ సిబ్బంది అయితేమి ఇందులో పాత్రధారులు ఉన్నారు. వారి యొక్క తప్పిదాన్ని ఆ అమ్మాయి లైబ్రరీలో స్టడీ చేస్తున్న విషయం టైంలో వాళ్ళ యొక్క విషయాలు తెలుసుకొని అన్న విషయం వీళ్ళు కనిపెట్టి, ఆ అమ్మాయి ఎక్కడ బయటికి వాస్తవాలు చెప్తే హాస్పిటల్ గుట్టు రట్టు అయిద్దు అనే దురుద్దేశంతోనే ప్రేరేపించి చంపించారనే వార్తలు కూడా ఆ టైంలో బయటకు వచ్చాయి. ఈ యొక్క కేసు కలకత్తాలోని సిల్ధా కోర్టులో నమోదు చేయబడ్డది. అది కూడా ఆ యొక్క ఆ పాప పేరెంట్సు, అక్కడున్న హాస్పిటల్లో ఆ పాపతో ఉన్న ఫ్రెండ్సు ఆ హైకోర్టులో ఒక పిల్లు వేయడం జరిగింది. సిల్ధా కోర్టులో ఈ కేసుపై విచారణ జరుగుతున్న సమయంలో అక్కడ ఉన్న మెడికల్ స్టూడెంట్సు, ఈ యొక్క ట్రైనీ డాక్టర్లు అంతా కూడా మాకు ఈ పోలీసులమైన నమ్మకం లేదు అని ఆందోళన ఉధృతం చేసి దేశవ్యాప్తంగా కూడా మెడికల్ కాలేజీలు అయితేమి, మెడికల్ ట్రైనీలు అయితేమి, హాస్పిటల్స్ అయితేమి వాళ్ళు బైకాట్ చేసి ధర్నాలు చేసి చేసిన టైంలో ఆ యొక్క పాప యొక్క పేరెంట్స్ హైకో హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకు అప్రోచ్ అయ్యారు.
ఉమ్, ఉమ్,
సుప్రీంకోర్టు అప్రోచ్ అయినప్పుడు వెంటనే సుప్రీంకోర్టు ఒక ఆర్డర్ చేసింది, ఈ కేసుపై కూడా సిబిఐ విచారణ చేపట్టాలని. కలకత్తా హైకోర్టు సిబిఐ విచారణకి ఆర్డర్ చేసింది.
ఉమ్,
ఆ సిబిఐ కోర్టు ఆర్డర్ చేసే టయానికి, సిబిఐ యొక్క సిబ్బంది హాస్పిటల్కి వచ్చే టయానికి అప్పుడు మనం విన్న వార్తలు ఏంటంటే సాక్ష్యాలన్నీ తారుమారు చేశారు హాస్పిటల్లో అనేది విన్నాం.
ఉమ్, ఉమ్,
అందుకే అనుకుంటా ఏమో ఇంతవరకు కూడా ఇప్పుడు సిబిఐ కూడా ఒక సంజయ్ రాయ్నే దోషిగా నిరూపిస్తూ అతని యొక్క విషయాలని కోర్టుకు సమర్పించింది.
ఉమ్, ఉమ్,
వాస్తవానికి దేశవ్యాప్తంగా ఉన్న డాక్టర్లు అయితే ఏమి, ప్రజలైతే ఏం కొనుక్కున్నారంటే అసలు హాస్పిటల్లో ఏం జరిగింది, బ్యాక్గ్రౌండ్, దీని వెనక కుట్ర కోణాలు ఏంది, అవన్నీ బయటకు వస్తే బాగా అనుకున్నారు తప్ప ఇప్పుడు ఈ సంజయ్ రాయ్ అనే వ్యక్తికి శిక్ష ఖరారైనది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సోమవారానికి అతనికి ఎలాంటి శిక్ష పడబోతుందో కోర్టు ఆర్డర్ చేయబోతుంది.
ఉమ్. అండ్ సార్ ఇప్పుడు చూసుకుంటే కోర్టు సందీప్ రాయ్పై నేర నిరూపణ అనేది జరిగింది. ఏ విధమైన నేరాల నిరూపణ అంటారు అండ్ ఇతనిపై ఎలాంటి శిక్షలు పడే అవకాశం ఉందంటారు?
వాస్తవానికి సంజయ్ రాయ్పై అప్పుడు పెట్టిన కేసులు I P C three seventy five, three seventy six rape అని పెట్టారు.
ఉమ్, ఉమ్,
సిక్స్టీ ఫోర్ సిక్స్టీ బిఎన్ఎస్ ప్రకారం సిక్స్టీ ఫోర్, సిక్స్టీ సిక్స్ ఇలాంటి శిక్షలు నమోదు చేశారు.
ఉమ్,
ఈ సెక్షన్ల ప్రకారము కోర్టు ఎలాంటి శిక్ష అయిపోతున్నది మనం సోమవారం చూడబోతున్నాము.
ఉమ్,
వాస్తవానికి అసలు రకరకాలు ఉంటాయి కేసులో. గ్యాంగ్ రేప్ జరిగిందా, లేక ఏమైనా కావాలని మర్డర్ చేసే ఉద్దేశంతో ప్లాన్ చేసిరా?
ఉమ్, ఉమ్,
ఆ తెల్లారి మూడో రోజు పోస్ట్ మార్టం టయానికి ఆమె బాడీలో అంతర్గతంగా తొమ్మిది గాయాలు, బాహ్యంగా పదహారు గాయాలు బయటపడ్డాయి.
ఉమ్, ఉమ్,
అంటే వాస్తవానికి ఆమెని రేప్తో పాటుగా ఎన్ గొంతు నులిమి చంపడంతో పాటుగా చిత్రహింసలు పెట్టి ఆమెను చంపారు.
ఉమ్,
ఈ రకంగా చంపడానికి కారణాలు ఏంది? ఇవన్నీ కూడా బయటికి రావాల్సిన అవసరం ఉండే.
ఉమ్,
కానీ ఇప్పుడు ఏ సంజయ్ రాయ్ ఇప్పుడు నిన్న మనం చూసిన ఆర్గ్యుమెంట్స్ ప్రకారం చూస్తే సంజయ్ రాయ్ ఏం చెప్తున్నాడంటే అసలు ఈ కేసుకు నాకు సంబంధం లేదు, ఈ కేసులో అసలు వాళ్ళు తప్పించి తిరుగుతున్నారు, నన్ను దోషిగా ఇరికించారు అంటున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్. అండ్ సార్ ఒకప్పుడు చూసుకుంటే ఇప్పుడు ఈ సంజయ్ రాయ్ చేత చేపించింది సందీప్ ఘోష్ చేపించారు, ఆయన అక్రమాలన్నీ బయటపడతాయి కాబట్టే ఈమెను చంపించడం జరిగిందని చెప్పేసి ప్రజలందరూ కూడా అనుకున్నారు, ఇప్పుడు కూడా అనుకుంటున్నారు. అసలు ఈ సంజయ్ రాయ్ పై నేర నిరూపణ అవడం పక్కన పెడితే అసలు సందీప్ ఘోష్ ప్రస్తావన ఏమైంది, అసలు ఏమయ్యాడు ఆయన, ఆయనకి ఎలాంటి శిక్షలు పడే అవకాశం ఉందంటారు? అంటే ఆయన మొత్తం పూర్తిగా తప్పించుకున్నాడు అంటారా?
వాస్తవానికి మన దేశ చట్టాల ప్రకారం ఎవరి మీదైతే నేరారోపణ జరిగిద్దో, ఎవరి మీదైతే ఎవిడెన్స్లు ఉంటాయో కోర్టు పరిధిలో వారికే శిక్షలు పడుతుంటాయి.
ఉమ్, ఉమ్,
మనకు వాస్తవానికి సిబిఐ ఎంటర్ అయ్యే టయానికి అప్పటికే మనం విన్న మాట ఏంటంటే ఎలాంటి కూడా సాక్ష్యాలు లేకుండా అవన్నీ తూర్చేశారని విన్నాం. కానీ ఈ కేసు ఇంకా ఇప్పటికీ మనం రేపు సోమవారం పడే ఆ యొక్క సంజయ్ రాయ్ శిక్షతో ఏ ప్రజలు కూడా సాటిస్ఫై కావట్లేదు.
అవును.
ఈ సిబిఐ మళ్ళీ రీఎంక్వైరీ చేసే సరే, సుప్రీంకోర్టు స్థాయిలో అయినా సరే ఈ కేసుపై సరే సమగ్ర ఎంక్వైరీ జరగాలి. సందీప్ ఘోష్ తప్పిదాలా, లేక సందీప్ ఘోష్ అనుకున్న ఆ ప్రైవేట్ హాస్పిటల్ యొక్క యాజమాన్యం తప్పిదాలా, అసలు ఎలాంటి కుంభకోణాలు ఉన్నాయో, అవయవాల అక్రమ తరలింపు అనే మాట పెద్ద ఎత్తున విన్నాం మనం. ఇప్పుడు అవేవి మనకి వినిపించడం లేదు. ఇంత పెద్ద సిబిఐ ఎంటర్ అయినాక కూడా ఈ కేసులో సాక్ష్యాలు దొరకకుండా చేశారంటే అక్కడున్న వ్యవస్థ, అక్కడున్న గవర్నమెంటు, అక్కడున్న సంస్థలు ఎంత తప్పిదాలు చేసాయో మనకు బహిర్గతం అవుతుంది.
అవును.
కానీ మనం మీడియా ముందు కానీ మనకు తెలియని విషయాలు చెప్పలేము. కానీ మనం వింటున్నాము.
ఎస్.
ఈ వింటున్న వార్తలు మనకు అప్పుడు ఎంత సంచలనమైంది దేశవ్యాప్తంగా. అయ్యో, ఒక ట్రైనీ ఆడకూతురు ఇంత అన్యాయంగా చంపబడ్డది, దీని వెనక ఏం శక్తులు ఉన్నాయి, అది బయటికి రావాల్సింది.
అండ్ అంతేకాకుండా సార్, ఇప్పుడు సంజయ్ రాయ్కి శిక్ష పడుతుంది కరెక్టే, కానీ చేసిన ఈయనకి శిక్ష పడుతుంది, చేయించిన వెనకాల ఉన్న వ్యక్తులకు శిక్ష పడదంటారా? వెనకాల ఉన్న వాళ్ళు కూడా బయటికి రావాలంటే ఎలాంటి యాక్షన్స్ తీసుకోవాలంటారు? వాళ్ళ తల్లిదండ్రులు కానీ సంథింగ్, వాళ్ళు కేసు నమోదు చేసిన చుట్టుపక్కల ఉన్న తోటి విద్యార్థులు కానీ.
ఈ కేసుకు ఇప్పుడు పడే శిక్షలతోని సాటిస్ఫై కాకుండా ఆ పేరెంట్స్ కానీ అక్కడున్న వాళ్ళు ఎవరైతే ఈ కేసు కోసం కొట్లాడారో మళ్ళీ దాన్ని రీఫైల్ చేసుకోవాలి, పై పైకోర్టుకు అప్లై చేసుకోవాలి. ఈ కేసుని ఇంకా లోతుగా సమగ్రంగా విచారణ జరగాలి. ఈ కేసులు ఎవరైతే నిక్కచ్చిమైన, ఎవరైతే బ్యాక్గ్రౌండ్ దొంగచాటుగా ఈ పాప చావుకు కారణమయ్యారో, ఎలాంటి అక్రమాలు ఉన్నాయో అన్ని బయటికి రావాలంటే మళ్ళా హైకోర్టుకు వెళ్ళాల్సి.
ఒకవేళ సంజయ్ రాయ్కి మరణ శిక్ష కానీ ఖరారైతే అతనితో పాటు ఉన్న సాక్ష్యాలన్నీ తుడిచిపెట్టుకుపోతాయంటారా?
అలా ఏమి ఉండదు. కేసుని ఓన్లీ ఒకసారి శిక్ష పడ్డంత మాత్రాన సాక్షులు ఎక్కడికి పోవు, సాక్ష్యాలన్నీ నిక్షిప్తంగానే ఉంటాయి, సాక్షులు ఎక్కడికి పోవు. కాకపోతే మనం కోరుకునేది ఏంటంటే ఈ సంజయ్ ఘోష లేదా ప్రైవేట్ యాజమాన్యమా, అసలు ఈ పాప చావుకు కారణం ఎవరు? ఒక్క సంజయ్ రాయ్కి శిక్ష పడితే సరిపోదు.
అంటే సార్ ఇప్పుడు చూసుకుంటే ఇక్కడ ఈ అభయ చావుకి ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్, కానీ ఆమెను చంపడానికి గల కారణాలు వెనకాల శక్తులు వేరే ఉన్నాయి.
అవును.
కానీ ఒకవేళ ఉరిశిక్ష పడి ఈయన కానీ అంతమొందిస్తే మరి వెనకాల సాక్ష్యాల పరిస్థితి ఏంటంటారు? ఈయన కూడా ఒక ప్రధాన సాక్ష్యే కదా ఈ ఘటనలో.
వాస్తవానికి మన దేశ చట్టాల ప్రకారం ఇప్పుడు ఆ సిల్ధా కోర్టులో ఉరిశిక్ష వేయగానే ఉరిశిక్ష ఏం పడదు. మనం చూస్తూనే ఉన్నాం ఎన్నో కేసులు. తర్వాత వాళ్ళు పైకోర్టుకి వెళ్తారు, తర్వాత బెయిల్కి ట్రై చేస్తుంటారు. శిక్ష ఖరారైనంత మాత్రాన పనిష్మెంట్ అప్పుడే ఉండకపోవచ్చు.
అంటే సార్ ఇప్పుడు శిక్ష ఖరారైనా సరే ఈయన పైన మళ్ళీ ఎంక్వైరీ చేసే అవకాశం ఉందంటారా?
శిక్ష ఖరారైనప్పటికీ ఈ కేసు కనుక అప్పీల్కి పోతే మరలా ఎంక్వైరీ ఉంటుంది, కంపల్సరీ అక్కడ కూడా కేసు నడుస్తుంది.
And thank you sir, thank you very much sir. ఈ కేసులో ప్రధాన నిందితులు తప్పించుకుంటున్నారనే వాదనలు ఇంకా వినిపిస్తూ ఉన్నాయి. అండ్ సోషల్ మీడియాలో కూడా ఒక కామెంట్ల రూపంలో యుద్ధాలు చేస్తున్నారు. ప్రధాన నిందితులను వదిలేసి ఈయన అంతమొందించడం వల్ల వెనకాల ఉన్న ప్రధాన నిందితులు అనేది తప్పించుకోగలిగే అవకాశాలు చాలా ఉన్నాయని చెప్పేసి వాళ్ళు ఆందోళన చేస్తున్నారు. అండ్ ప్రధాన నిందితులు ఎవరో దొరకాలి, వాళ్ళు సాక్ష్యాలతో నిరూపణ అయ్యి వాళ్ళకు కూడా శిక్షలు పడాలని కోరుకుంటున్నాను. And thank you sir, thank you very much.
Thank you Sanjay.